రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా క్యాన్సర్ పేషెంట్ కి 10 లక్షల ఆర్థిక సాయం చేసిన జగ్గారెడ్డి. సంగారెడ్డి నియోజకవర్గం తాళ్లపల్లి గ్రామానికి చెందిన హరిప్రసాద్ గత కొంతకాలంగా క్యాన్సర్ తో బాధపడుతున్నారు. పేద కుటుంబం కావడంతో వైద్యానికి డబ్బులు లేకపోవడంతో 10 లక్షల ఆర్థిక సాయం చేసిన జగ్గారెడ్డి.
ఇంజక్షన్లు ఇచ్చిన చూడు.
ఇంజక్షన్ పెట్టుకున్నాము.
క్యాన్సర్కి ఏమన్నా బిల్స్ డబ్బులు ఇస్తున్నారా?
పెట్టిద్దాం.
బిల్స్ అట్లా పెట్టి ఈసారి ఇవైతే అవ్వలేదు. మీ ఇంతమంది ఖర్చు పెట్టినవి ఉన్నాయి కదా,
అవునా? అవన్నీ పెట్టినావా?
అవన్నీ బిల్స్ పెట్టుకో. నేను అవసరం అనుకున్నాడు అవన్నీ ఒకటేసారి తీసుకొని స్పెషల్గా సేమ్ దగ్గర పోయి అవి కొంత కవర్ అయ్యేటట్టు చూస్తాను నేను.
సరే.
ఆ? కదా.
చేద్దాం.
బిల్స్ అయితే అట్లే పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇచ్చింది వాడుకోండి. మీరు ఇంతవరకు 10 లక్షలు పెట్టిన బిల్స్ ఏమైనా ఉంటే అవి అట్లే పెట్టుకోండి. తర్వాత ప్రవీణ్ తర్వాత తయారు చేసి రఘుతో కూర్చొని ఏదన్నా అంటే సీఎం చెప్పి కొంత కొంత అమౌంట్ అది ఏదో ఎక్కువ వచ్చేటట్టు మీ అప్పన్న పోతుంది కదా, కొంత అట్లా ట్రై చేద్దాం మళ్ళీ దాన్ని.
సరేనా. సరే.
సరేనా?
సరే.
జాగ్రత్త చూసుకో.
అన్నీ ఉంటుంది స్కూల్ వేయలేక.
అందులో పెట్టు.
చాలా మంది అవుతారు అట్లా. ఇప్పుడు తల్లిగారు బీదోళ్ళే, తండ్రి దిక్కే అందరూ బీదోళ్ళే మరి ఇక.
మాకైతే ఉండదు సార్, మా ఆయన ఒక్కడే ఉండు. పెద్దోడు కూడా చనిపోయాడు, ఒక్కడినే చూసుకుంటున్నాను.
వీళ్ళకి అన్ను ఉండే, అన్ను కూడా చనిపోయాడు.
వీళ్ళన్న
2018లో మీతో ఫోటో దిగిండు ఎల్లమ్మ గుడి కాడ శ్రీకాంత్ చేసే
ఆయన ఎందుకు ఎట్లా?
ఏదో మామూలుగా వచ్చింది.
ఇద్దాం. ఇప్పుడు ఎంత, 3 ఇంజక్షన్లా ఇంకా?
మూడు ఉన్నాయి.
అంటే ఒక అటు ఇటు వస్తే మళ్ళీ 10 లక్షలు వస్తుందా మళ్ళీ మీ ఖర్చులకు?
అంటే వెళ్ళేటప్పుడు ఇంకా అక్కడ కూడా ఛార్జ్ అవుతున్నాయి సార్.
వేరే కూడా చార్జెస్.
వేరే ఇంజక్షన్స్.
ఇంకా వేరే కూడా అవన్నీ అవుతున్నాయి.
అంటే కొంచెం బాడీ పెయిన్స్ కానీ వేరే ఇంజక్షన్ ఇవ్వడము అట్లా.
అచ్చా.
ఇది ఓన్లీ లోపల ఉన్న దాన్ని కరిగించడానికి ఇంజక్షన్ ఒకటి. ఇప్పుడు అది కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి అట్లా.
సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న ప్రతిదానికి ట్రీట్మెంట్ అవుతుంది.
ఏదన్నా డబ్బుతోటే ఇక, డబ్బు ఉండాలి ఇక, అంతే ఇక. ఇక రోగానికి ఉన్నోడా గరీబోడా పైసలు ఉన్నోడా చూడదు కదా రోగం అయితే. రోగం రోగమే అంతే. ఏ మనిషి ఎవడో అంతే.
మస్తుండే సార్.
చూసి ఫోటో.
ఫోటో చూసిరా?
చూసి బిఫోర్ ఫోటో చూసి.
చూడు ఎంత తేడా ఉంది చూడు. ఏది కడి ఫోటో
ఫస్ట్ ఉన్న ఫోటో ఈయన.
నువ్వే తీసుకో.
నువ్వు తీసుకో, నువ్వు.
పెట్టుకో నీ కొడుకు. మేమైతే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నాం అంతే. అట్లు తీసుకో.
పుణ్యమే కదా.
తీసుకో, పెట్టుకో, పెట్టేసుకో. చెప్పు, మంచిగా తినవా ఇక నువ్వు? పైసలు, ఇప్పుడు మీకు పైసలు లేక బాధ పోయింది కదా ఇక.
అవునా?
ఎట్లా ఉంటుంది?
ఇంకా బాగుంది.
ఇది ఎన్ని నెలల కింద ఫోటో ఇది? సరే.
ఇది
ఎంత ఉన్నాయి? 4-5 నెలల కిందట ఇది ఇట్లనే ఉన్నాడు కదా ఈయన. ఆ?
అంటే 6-7 మంత్స్ కింద మంచిగా ఉంది.
అదే 6 నెలల కింద ఫోటో.
అంతే.
ఇది 6 నెలల కింద ఫోటో ఇది. ఆ. 6 నెలల కింద ఇట్లా. ఏం తప్ప. సరేనమ్మా, నేనైతే చేస్తున్నా ఇప్పుడు. మొన్ననే అనుకున్నాం, నాకు ప్రవీణ్ చెప్పినట్టే మొన్న అనుకున్నాను నేను. సరే, నేను అనుకున్నా ప్రవీణ్ చెప్పింది కాక వేణు వాళ్ళు అడిగారు అంటే ఇంకా ఇంకో పేషెంట్ ఏమో నేను అనుకున్నా అట్లా.
చాలా రోజుల నుంచి ఉంది కానీ కొంచెం కొంచెం మొహమాట పడ్డాడు.
నువ్వేమో నువ్వు చెప్పినాక మొన్న వేణు అంటుండు.
ఫస్ట్ చెప్పడానికి మొహమాట పడ్డాడు ఆయన, లేకపోతే అప్పుడే చెప్తుంటే ఇంకా ఇబ్బంది పడ్డాడు. తర్వాత ఆయన
అంటే ఇబ్బంది పడు నెక్స్ట్ అయితే ఇప్పుడు అమౌంట్ లేదు కదా సార్, అతన్ని చూసుకోవాలి. అమౌంట్ మెయిన్ కదా మనకి.
ఫస్ట్ చెప్పిన కానీ ఇంకా నాకు
కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చో కూర్చో.
విన్నావమ్మా, నీకు పైసలు లేక బాధ పోయింది కదా, ఇక నీ భర్త మీద దృష్టి పెట్టు. ఇక మంచిగా భోజనము ఇక బలవంతంగా అయినా తినబెట్టు, మంచిగా తినబెట్టు, చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి.
ఏం పేరు?
ప్రసాద్ ఇతని పేరు.
హరికృష్ణ ప్రసాద్.
ప్రసాద్, ట్రీట్మెంట్ పైన దృష్టి పెట్టు. నీకు ఏదో అయిందని ఫీల్ కాకు, బక్కగా అయినావు, అదైనా అని చెప్పి.
ఇది మామూలే ఇదంతా. జ్వరాలు వస్తే తగ్గుతుంది ఇది. ఇక ఇదేమో ఇదా క్యాన్సర్ ఆయనకి ఇది.
నువ్వు బక్కగా అయినావు, ఇదైనావు అని ఫీల్ అయితే ట్రీట్మెంట్ సపోర్ట్ చేయదు. అది మాత్రం గుర్తుపెట్టుకో.
అదే ఫీల్ అయ్యి ఇంత ముందుకు చెప్పని ఇంత ముందుకు ఇంతనే తగ్గిపోతుందని బయట పడనీయలేడు.
కాదు, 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 కాదు. మామూలుగా మనం జ్వరం వస్తేనే అవుతుంటాము, క్యాన్సర్ కాదా పక్కకి కానీ.
బయట
జ్వరం వస్తే అయితే చెప్తాను నేను.
బయటికి వస్తావు.
ఏం కాదు చెప్పు. సరే, మేము మస్తు చెప్తాం అట్లా అని కాదు కానీ ఇక నీకు గట్టిగా ఉండు అంతే.
జిమ్ పోతుంటే సార్, కిరణ్ అన్న కూడా తెలుసు, వీళ్ళందరూ మేము అందరం దోస్తులం. ఇప్పుడు నేను మస్తు సార్లు నీ వెంబడి చాలా సార్లు వచ్చినా నేను కిరణ్ అన్న వాళ్ళతో పాటు.
లేదు, వచ్చుంటోలే నేను ఇక మంచిగా తిని పెట్టమ్మా, పోయి తినబెట్టు, బలవంతంగా తినబెట్టుకో మంచిగా గట్టిగా.